హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to Vani Reddy Stories and Vlogs. ఇవాళ నేను మనము ఐటీలో జాబ్ ఏ విధంగా తెచ్చుకోవాలా దాని గురించి మీతో అందరితో డిస్కస్ చేద్దాం అనుకుంటున్నాను. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీ అందరితో షేర్ చేసుకోవాలనేసి ఈ వీడియో తీస్తున్నానండి. ఇందులో నేను అంటే ఏదో నాకు పెద్దగా తెలుసు అదంతా మీతో షేర్ చేసుకోవాలని అయితే ఏం కాదు. నాకు ఎంతవరకు నాలెడ్జ్ ఉందో, నేను ఏ విధంగా జాబ్ తెచ్చుకున్నాను ఆ టైంలో, అదంతా ఏ విధంగా మనం హార్డ్ వర్క్ చేస్తే మనకి ఏ విధంగా జాబ్ వస్తుంది అనే దాని గురించి నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇప్పుడైతే యాక్చువల్గా అప్పుడైతే చాలా అప్పుడు కూడా టఫ్గానే ఉన్నిందండి మేము ట్రై చేసినప్పుడు కూడా. అప్పుడు కూడా అయితే ఈజీగా ఏం లేదు, కాంపిటీషన్ ఫుల్గా ఉన్నింది. మేము ఎంసీఏ కంప్లీట్ చేసుకొని హైదరాబాద్ వెళ్ళినప్పుడు మా ఫ్రెండ్స్ కూడా అందరూ డిఫరెంట్ డిఫరెంట్ ఇన్స్టిట్యూట్స్ సెలెక్ట్ చేసుకొని డిఫరెంట్ డిఫరెంట్ కోర్సెస్ సెలెక్ట్ చేసుకొని వెళ్ళేవాళ్ళు. అప్పుడు ఇంకా సత్య అని డిఫరెంట్ డిఫరెంట్ ఇన్స్టిట్యూట్స్ ఉండేవి, నరేష్ ఇన్స్టిట్యూట్ అని, ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయ్యి వాళ్ళకి ఏది బెటర్గా అనిపించిందో దాంట్లో జాయిన్ అయ్యి వెళ్ళారు. అప్పుడు కూడా ప్రాజెక్ట్ కోసం అని వెళ్ళాక అప్పుడు ప్రాజెక్ట్ చేస్తూ కోర్స్ నేర్చుకున్నాం మేమైతే. మాకైతే అప్పుడు ఎవరు అడ్వైస్ ఇవ్వలేదండి, ఈ కోర్స్ బెటర్గా ఉంటుంది ఇలా. మేమేదో ఒక టూనో త్రీనో తెలుసుకొని అందులో ఇలా ఉంటే బాగుంటుంది అని జస్ట్ నేర్చుకున్నాం అంతే. ఇప్పుడు మీకైతే చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి. సో మీరైతే బాగా అంటే ఫోకస్ చేస్తే ఖచ్చితంగా జాబ్ తెచ్చుకోవచ్చు. నా సజెషన్ ఏంటి అంటే, ఇప్పుడు కొత్తగా మనము ఫ్రెషర్స్ అయితే కొత్తగా కంప్లీట్ చేసుకొని హైదరాబాద్ వెళ్ళినప్పుడు కానీ లేదా బెంగళూరు వెళ్ళినప్పుడు కానీ మీరు ఫస్ట్ ఏ విధంగా చూస్ చేసుకోవాలి, కోర్స్ అనేది ఏ విధంగా సెలెక్ట్ చేసుకోవాలి, సో చేసుకున్న దాన్ని మీరు ఏ విధంగా ఇంప్లిమెంట్ చేయాలి అనేది మీకు ఒక ఫస్ట్ ఒక ఐడియా ఉండాలండి. ఇప్పుడు మీరు వెళ్ళిన తర్వాత కొత్త ప్లేస్ కదా హైదరాబాదు, వెళ్ళంగానే భయపడేసి మళ్ళీ ఇంట్లోకి వచ్చేయద్దండి. ప్లస్ కొత్త ప్లేస్ కదా కొంచెం ఎంజాయ్ చేయాలి అని టైం వేస్ట్ చేయొద్దండి. మీరు ఏదైనా ఎంజాయ్ చేయాలి అంటే వెళ్ళిన ఒక one or two weeks time waste అయినా పర్లేదు, ఫస్ట్ మీరు వెళ్ళాలి చూడాలనుకున్న ప్లేసెస్ అయితే చూడండి. కాబట్టి మీరు ఆ విధంగా ప్లాన్ చేసుకోండి. హైదరాబాద్కి వెళ్ళిన తర్వాత వెంటనే మీరు ఏం చేయాలంటే, మీరు ఎంజాయ్ చేయాలనుకుంటే ఫస్ట్ కొంచెం టైం తీసేసుకొని ఎంజాయ్ చేయండి. కొద్ది రోజులు ఎంజాయ్ చేసి తర్వాత ఒక టూ వీక్స్ అట్లా ఎంజాయ్ చేయండి. మీరు ఏమేమి ఇన్ఫర్మేషన్ కావాలో అది ఫస్టే అంతా గ్యాదర్ చేసుకోండి. వెళ్ళిన తర్వాత మీకు వన్ మంత్ లేట్ అయినా పర్లేదండి. వెళ్ళి వెళ్ళిన తర్వాత ఒక వన్ మంత్ టైం తీసుకోండి. వన్ మంత్ టైం తీసుకొని ఫస్ట్ తిరగాల్సిన ప్లేస్లన్నీ తిరగండి. వన్ ఆర్ టూ వీక్స్ బాగా ఎంజాయ్ చేయండి. తర్వాత కోర్స్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి. ఏ కోర్స్ అయితే బెటర్గా ఉంటుంది, మీరు ఏది చేయాలనుకుంటున్నారు, కోడింగ్ ఉండేది కావాలా, నాన్ కోడింగ్ ఉండేది కావాలా. మార్కెట్లో చాలా కోర్సెస్ ఉన్నాయండి ఇప్పుడైతే. కాబట్టి మీరు ఫస్ట్ ఒక పేపర్ పెన్ తీసుకొని ప్రతి వాళ్ళు చెప్పే కోర్సెస్ నోట్ నోట్ డౌన్ చేసుకోండి. నోట్ చేసుకున్నాక వాటిల్లో మీకు ఏది బెటర్గా అనిపిస్తుందో చూసుకోండి. బెటర్గా అనిపించిన కోర్స్ని సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకొని అందులో జాయిన్ అవ్వండి. మళ్ళీ మధ్యలో ఫ్రెండ్స్ ఎవరో చెప్పారని డ్రాప్ అవుట్ అవ్వద్దండి. ఒకసారి సెలెక్ట్ చేసుకున్నాక ఫస్ట్ టైం తీసుకొని, వన్ మంత్ లేట్ అయినా కూడా ఫస్టే టైం తీసుకొని సెలెక్ట్ చేసుకొని జాయిన్ అవ్వండి. మళ్ళీ మధ్యలో మీ ఫ్రెండ్ ఇంకొక కోర్స్ జాయిన్ అయినాడనో లేదు ఇంకొక దానికి వెళ్ళారనో అస్సలు వెళ్ళొద్దండి. మీరైతే ఒక ప్లాన్ చేసుకున్నాకే కోర్స్కి వెళ్ళండి. ఎందుకంటే మనీ వేస్ట్ కాకుండా ఉంటుంది, టైం సేవ్ అవుతుంది, ఇట్లా చాలా ఉంటాయి. ప్లస్ మీరు ఏదన్నా కోర్స్కి వెళ్ళిన తర్వాత వీళ్ళు వాళ్ళు ఎలాగో మీకు చెప్పే నాలెడ్జ్ ఎంత చెప్పాలో అంతా నేర్పిస్తారండి. మీరు ఫోకస్గా ఉండి చదువుకోవాలంటే ఖచ్చితంగా. కాబట్టి నేనేమంటానంటే ఫస్ట్ మీకు కోడింగ్ ఉండాలి, యాప్టిట్యూడ్ ఉండాలి, అదేవిధంగా కమ్యూనికేషన్ ఉండాలి. మినిమం ఫిఫ్టీ పర్సెంట్ అన్నా కమ్యూనికేషన్ ఉండాలి. యాప్టిట్యూడ్ మనకు ఎలాగో ముందు నుంచి తెలిసిందే, కానీ ప్రాక్టీస్ ఉండాలి. అదేవిధంగా కోడింగ్ ఉండాలి. అంటే డెప్త్ మీరు ప్రాజెక్ట్ చేసేసే విధంగా కాదు, బేసిక్ నాలెడ్జ్ అయితే కోడింగ్ కూడా మీకు ఉండాలి. సో మీరు ఆ వేలో ప్రిపేర్ అవ్వాలి. కాబట్టి ఒక టైం ఫిక్స్ చేసుకోండి, దేనికి దేనికి ఎంతెంత టైం ఇవ్వాలి అనేది అది మీకే ఐడియా వస్తుంది ఇన్స్టిట్యూట్కి వెళ్ళిన తర్వాత. ఆ వేలో మార్నింగ్ కమ్యూనికేషన్కి వెళ్తారా, లేదా మార్నింగ్ ఇన్స్టిట్యూట్కి వెళ్ళి కోర్స్కి వెళ్తారా, కోడింగ్ నేర్చుకోవడానికి వెళ్తారా, లేదా యాప్టిట్యూడ్ యాప్టిట్యూడ్ కూడా మీకు బయట దొరుకుతాయండి. నాలెడ్జ్ లేని వాళ్ళు కూడా మీరు అన్ని కోర్సులు ఒక డేకి టూ టూ అవర్స్ వెళ్ళొచ్చు ఈజీగా. సో వన్ అవర్ ప్రాక్టీస్ పెట్టుకోవచ్చు. మిగతా టైంలో ఒక వన్ అవర్ టూ అవర్స్ మీరు అలా తిరగచ్చు. కోర్సెస్ అంటే పెద్ద ఎక్కువ రోజులు ఏమి ఉండవండి, maximum two months, one month నుంచి టూ మంత్స్ లోపలే కంప్లీట్ అయిపోతాయి. ఎక్కువ ఎక్కువ రోజులు అయితే ఏం చెప్పరు, త్వరగానే కంప్లీట్ అవుతాయి ఆల్మోస్ట్ ఆల్ కోర్సెస్. ఏవో కొన్ని కోర్సెస్ తప్పనిస్తే కొన్ని courses three months to six months ఉండేటివి ఉండొచ్చు, కానీ ఎక్కువ రోజులు అయితే ఏం ఉండవు. టూ మంత్స్లో ఫార్టీ ఫైవ్ డేస్లో one month one month forty five days sixty డేస్కి కంప్లీట్ చేసే కోర్సెస్ ఎక్కువ ఉంటాయి. వాళ్ళు కూడా ఎక్కువ టైం తీసుకోరు, ఆల్మోస్ట్ కంప్లీట్ చేస్తారు. వాళ్ళు చెప్పింది ఎప్పుడైనా కానీ చెప్పింది చెప్పినట్లు విని మీరు ఆ రోజుకి కంప్లీట్ చేసేయండి ఆ టాస్క్. ఆ టాస్క్ కంప్లీట్ చేసేస్తే కనుక మీరు డెఫినెట్గా మీ కోర్స్ కంప్లీట్ అయ్యే లోపల మీరు జాబ్ తెచ్చుకోవచ్చు. కానీ మీకు ప్లాన్ అనేది చాలా ఇంపార్టెంట్. మీరు స్టార్టింగ్ డే వన్ నుంచి డే వన్ ఎలా స్టార్ట్ చేస్తారో ఎండ్ ఆఫ్ the day వరకు మీరు అలానే హార్డ్ వర్క్ చేయాలి. అలానే హార్డ్ వర్క్ చేస్తే ఖచ్చితంగా మీరైతే జాబ్ తెచ్చుకుంటారు.
లేదు కోర్స్ కంప్లీట్ అయినా కూడా మీరు ఫస్ట్ డే ఏదైనా ఇంటర్వ్యూకి వెళ్తే అవ్వలేదని డిసప్పాయింట్ కూడా అవ్వద్దండి. ఇన్స్టిట్యూట్కి వెళ్ళిన రోజు మీకు అర్థం కాలేదనేది డ్రాప్ అవ్వద్దండి. మనం ఏం ఎక్స్పర్ట్లు కాదు కాబట్టి వెళ్ళగానే మనకి ఏమీ అర్థం అవ్వదు. మనము కూర్చొని ఓపిక్గా ఫస్ట్ వినాలి, అర్థం చేసుకోవాలి. తెలియకపోతే ఫ్రెండ్స్ని అడగండి, లేదంటే మీ లెక్చరర్ని అడగండి, తెలుసుకోండి ఒకటికి రెండు సార్లు. ఇప్పుడు ఏదైనా మీరు ఒక కోర్స్ సెలెక్ట్ చేసుకున్నారనుకోండి, దాని గురించి మనకి ఎంత ఇన్ఫర్మేషన్ కావాలో అంత ఇన్ఫర్మేషను మళ్ళీ మీరు యూట్యూబ్లో చెక్ చేసుకోవచ్చు. మేము చదివేటప్పుడు అంత యూట్యూబ్స్ లేదంటే ఇలా ఐఫోన్స్, ఆండ్రాయిడ్ ఫోన్స్, ఇంత ఫోన్స్ లేవండి అప్పుడైతే. మేమేం చేసేదంటే అంతా బుక్కుల్లో రాసుకొని బుక్స్ నుంచి చదువుకునే వాళ్ళము. ఇప్పుడు ప్రతిదీ యూట్యూబ్లో దొరికిపోతుంది, గూగుల్లో దొరికిపోతుంది. ఆండ్రాయిడ్ ఫోన్స్ లేని వాళ్ళంటూ ఎవ్వరూ లేరు. కాబట్టి మీరు టైము ఫిక్స్ చేసుకొని పక్కాగా ప్లాన్ చేసుకొని దాన్ని ఇంప్లిమెంట్ చేయండి. మధ్యలో డిస్కనెక్ట్ చేయొద్దండి. సో ఏది నేర్చుకుంటారో దాని మీద మీకు బాగా పట్టుదల రావాలి. మెయిన్ మీ మైండ్లో మీ కోర్స్ అయిపోయే లోపల జాబ్ తెచ్చుకోవాలి అని మీరు ఫిక్స్ అయిపోవాలి. నాకు జాబ్ వస్తుంది అని ఫిక్స్ అయిపోవాలండి. ఆ దీంతోనే చదవాలి. మీరు కోర్స్ కంప్లీట్ అయిపోయే లోపల నేను ఇవాళ అయినా రెజ్యూమ్ పెట్టగలను అనే నమ్మకం మీకు ఉండాలి ఆ టూ మంత్స్. అప్పుడు మీరు ఏ ఇంటర్వ్యూ అయినా ఫేస్ చేయగలరు. టైంపాస్ చేయొద్దండి కోర్స్ నేర్చుకున్నన్ని రోజులు మాత్రం. ఓన్లీ టూ మంత్స్ అండి. టూ మంత్స్ కాదనుకుంటే చాలా త్వరగా జాబ్ వస్తుంది. అది మీకు ఒక ప్లాన్ అంటూ ఉండాలి. మీరు టైం డిసైడ్ చేసుకోండి. మార్నింగ్ టైం ఏం చదువుతారు, ఆఫ్టర్నూన్ టైం ఏం చదువుతారు, ఈవినింగ్ టైం ఏం చదువుతారని గ్రూప్స్తో కలిసి డిస్కస్ చేసుకొని చదువుకోండి. బట్ గ్రూప్స్ కలిసి బాతాకాని పెట్టుకొని టైం వేస్ట్ చేసుకోవద్దండి. పక్కా ప్లాన్తో ప్రిపేర్ అవ్వండి, ఖచ్చితంగా జాబ్ వస్తుంది. ఇప్పుడున్న సిచ్యువేషన్లో కాంపిటీషన్ చాలా హైగా ఉంది. హైగా ఉన్నా కూడా ఎవరికైతే నాలెడ్జ్ ఉందో వాళ్ళైతే మార్కెట్లో ఖచ్చితంగా సర్వైవ్ అవుతారు. ఆ వేలో ఆ వేకి మీరు వచ్చే విధంగా చదవండి. ఆ వే ఒకటి ఉంటుంది కదా, మనం ఖచ్చితంగా చేయగలము, తెచ్చుకోగలము, మనకు వచ్చే స్కోర్స్ అనేది. ఆ వేకి మీరు వచ్చే, మీకు ఏం ఫస్ట్ డే ఏమీ రాదు, ఎండ్ ఆఫ్ the day మాకు అన్నీ వచ్చు, మేము ఖచ్చితంగా రెజ్యూమ్ పెట్టగానే జాబ్ తెచ్చుకోగలము అనే హోప్తో మీరు బయట రావాలి. అంటే ఆ విధంగా మీరు ప్రాక్టీస్ చేయాలి, అప్పుడే మీకైతే జాబ్ వస్తుంది. మీరు ఏ విధంగా ప్లాన్ చేసుకుంటారో ఆ విధంగా ప్లాన్ చేసుకోండి. ప్లస్ మీరు అయిపోయిన వెంటనే ఏదైతే క్లాస్ అయిపోతుందో అప్పుడు కంపల్సరీ ఆ రోజు ఆ రోజుకి ప్రాక్టీస్ ఉండాలండి. ప్రాక్టీస్ ఉండాలి. ప్లస్ మీకు యూట్యూబ్లో ఇప్పుడు ఏ ఇన్ఫర్మేషన్ ఏ సైట్లో అయినా గూగుల్లో కానీ చాట్ జీపీఐలో కానీ వీటిలో అన్నిట్లో మీకు మంచి ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. ఇప్పుడు ఏదన్నా ఒక టాపిక్ గురించి మీరు ఇచ్చారనుకోండి చాట్ ఏపీఐలో, దాంట్లో మొత్తం ఇన్ఫర్మేషన్ వచ్చేస్తుంది. ఏదన్నా ఒక టాపిక్ గురించి ఇస్తే ఆ టాపిక్ కావాల్సిన ఇన్ఫర్మేషన్ పిన్ టు పిన్ను మీకు వస్తుంది. సో ఆ విధంగా మీరు ఏంటి ఎందుకు అని మీకు తెలియకపోతే అప్పుడు ఫ్రెండ్స్ని అడగండి, యూట్యూబ్లో చెక్ చేయండి. యూట్యూబ్లో కూడా ఇప్పుడు తెలుగు, ఇంగ్లీష్, హిందీ అన్నిటిలో మంచిగా మనకి వీడియోస్ దొరుకుతున్నాయండి. వాటిని చూసారనుకోండి మీకు ఈజీగా అర్థమవుతుంది. ఫస్ట్ డే ఎవ్వరికీ అర్థం కాదండి. ఈజీగా అర్థమవుతుందంటే మీరు చూడంగానే అర్థమైపోతుందని నేను చెప్పను. ఫస్ట్ డే ఎవ్వరికీ అర్థం కాదు. ప్లస్ ప్రతి దానికి డాక్యుమెంటేషన్ ఒకటి ఉంటుంది. ఆ డాక్యుమెంటేషన్లోకి వెళ్తే అంటే అది కొంచెం హై లెవెల్లో ఉంటుంది, లో లెవెల్లో ఉండదు. సో మీరు అర్థం చేసుకోగలిగితే డాక్యుమెంటేషన్ కూడా చాలా యూస్ఫుల్ ఉంటుంది. ఆ వేలో కూడా మీరు దాన్ని యూస్ చేసుకోవచ్చు. డాక్యుమెంటేషన్ గూగుల్లో దొరుకుతుంది, డిఫరెంట్ డిఫరెంట్ డాక్యుమెంటేషన్స్ దొరుకుతాయి. ఏదైనా కాఫ్కా అనుకోండి, Kafka documentation, Snowflake Snowflake documentation, ఇలా ప్రతి దాని గురించి డాక్యుమెంటేషన్ ఉంటుంది. మీరు ఏ విధంగా చదువుకోవాలో ఆ విధంగా మీకు ఆల్రెడీ ఎలాగో ఇన్స్టిట్యూట్లో చెప్పింటారు కాబట్టి ఆ టాపిక్కి మీరు వచ్చిన తర్వాత ఒకసారి చూడండి వాళ్ళు ఏం చెప్పారు, ఇక్కడ ఏముంది ఒకసారి కంపేర్ చేసుకోండి. మీకు ఇంకా ఇది బెటర్గా అనిపిస్తే వాళ్ళు చెప్పింది కాకుండా దీన్ని కూడా నేర్చుకోవడానికి ట్రై చేయండి. టైం వేస్ట్ అయితే అస్సలు చేయొద్దండి. తర్వాత ఒకసారి జాబ్ వచ్చేసిన తర్వాత ఫ్యూచర్ బాగుంటుందండి, అప్పుడు మీరు బాగా ఎంజాయ్ చేసుకోవచ్చు. వీకెండ్స్ అంతా టైం ఉంటుంది కాబట్టి అప్పుడు ఎంజాయ్ చేయడానికి ట్రై చేయండి. ఇప్పుడు చదవడానికి ట్రై చేయండి. Only two months two months కానీ చదివారనుకోండి, కష్టపడితే ఖచ్చితంగా జాబ్ వస్తుంది. కాంపిటీషన్ అయితే బాగా హై ఉందండి, దానికి తగినట్టుగా మీరు ఎక్కువగా కష్టపడాలి. ఆ టూ మంత్స్ ఏదైతే ఉంటుందో పీక్ టైంలో మీరు ఖచ్చితంగా బాగా కష్టపడి చదువుకోనే చదువుకోవాలి. అప్పుడే మీకు ఫ్యూచర్ గ్రోత్ రెండు ఉంటాయి. కాబట్టి నా నా సజెషన్ ఏంటంటే ఏదైనా మీరు వెళ్ళినప్పుడు టైం వేస్ట్ చేయకుండా కాన్సన్ట్రేషన్గా చదవండి. మీకు తెలియకపోతే ఒక నలుగురిని ఐదు ఐదుగురిని అడిగి తెలుసుకోండి. ఫస్ట్ మనం ఎంట్రీ అవుతానే మనకు అన్నీ అర్థం కావు, పేషెన్స్ ఉండాలి, ప్లస్ కాన్సన్ట్రేషన్గా వాళ్ళు ఏం చెప్తున్నారో వినాలి, ప్లస్ మీరు అర్థం చేసుకోవాలి. ఈ మూడు ఖచ్చితంగా ఉండాలి. అప్పుడే మీరు ఏ what is what అని తెలుసుకోగలరు. కాబట్టి టైం వేస్ట్ చేయకుండా యూట్యూబ్లో దొరికింది, మీ లెక్చరర్స్ చెప్పింది, ప్లస్ డాక్యుమెంటేషన్ అంటూ ఏదైనా ఉంటుంది కదా, అది తీసుకొని మీరు ప్రాక్టీస్ చేసుకోండి. మధ్యలో డిస్కంటిన్యూ చేయొద్దండి. ఏ కోర్స్ అయినా కొంచెం కంటిన్యూగా, అది ఏదైనా ఫ్రెండ్స్ ఎవరో వేరే చేస్తున్నారనో లేదా ఇంకొకరు చేస్తున్నారనో డ్రాప్ అవుట్ అవ్వద్దండి. దానివల్ల మీకు మనీ వేస్ట్, టైము సేవ్ అవ్వదు, టైం కూడా వేస్ట్ అవుతుంది. కాబట్టి ఆ వేలో ప్లాన్ చేసుకోండి. ప్లాన్ చేసుకొని పక్కాగా ప్రిపేర్ అవ్వండి. ఖచ్చితంగా మీకైతే జాబ్ వస్తుందండి. మార్కెట్లో అయితే చాలా డిఫరెంట్ డిఫరెంట్ కోర్సెస్ ఉన్నాయి. మీకు ఏదే ఏది బెటర్గా ఉందో నోట్ చేసుకొని మీకు ఏది ఇప్పుడు కొన్ని కోర్సెస్ నోట్ చేసుకున్న తర్వాత ఆ యూట్యూబ్లో కూడా మీరు సెర్చ్ చేసుకోండి, ఈ కోర్స్ ఏంటి, దాని దానివల్ల ఎంత యూస్ఫుల్ ఉంది అనేది కూడా ఇప్పుడు అలాంటి వీడియోస్ కూడా అన్నీ దొరుకుతున్నాయి మనకి. కాబట్టి మీరు చెక్ చేసుకొని దాన్ని బట్టి మీరు ప్లాన్ చేసుకోండి ఏది జాయిన్ అవ్వాలి ఏంటి అని. తర్వాత IT కోడింగే కాకుండా నాన్ కోడింగ్ జాబ్లు కూడా చాలా ఉంటాయండి. అవి కూడా మీరు యూట్యూబ్లో కొట్టండి, మీకు అర్థమవుతుంది. లేదు ఎవరైనా ఫ్రెండ్స్ చెప్తే వాళ్ళ ద్వారా తెలుసుకోండి. ఇలా అంత ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకున్నాకే తర్వాత ప్రొసీడ్ అవ్వండి. మీకు ఇన్ఫర్మేషన్ ఏం తెలియకోకుండా స్టార్టింగే ఏ కోర్స్కి వెళ్ళేసి మధ్యలో డ్రాప్ అవుట్ అయ్యి మళ్ళీ డిస్కంటిన్యూ చేసి మళ్ళీ ఇంకొక దానికి వెళ్ళి అలా ఎప్పుడూ చేయొద్దండి. అది కష్టమో నష్టమో ఏదన్నా వెళ్ళిన తర్వాత కొద్ది రోజులు దాని మీద చదివితేనే మీకు ఒక క్లారిటీ వస్తుందండి. లేదంటే ఫస్టే ఏం అర్థం అవ్వదు. కాబట్టి ఓపికగా కొద్ది రోజులు నేర్చుకోండి. నేర్చుకొని మీరు ట్రై చేసి ఏదైనా ఉన్ని తర్వాత అప్పుడు ఆలోచించండి ఎటు వెళ్ళాలి, ఎలా స్టెప్ తీసుకోవాలి అని. మీకు ఇన్స్టిట్యూట్లో కూడా వాళ్ళు గైడ్ చేస్తారు. ఆ వేని తీసుకొని కొంచెం ఫాలో అవ్వండి, కమ్యూనికేషన్ పెంచుకోండి. కమ్యూనికేషన్ కూడా అందరికీ అంతా వచ్చేదండి, అందరూ మనలాంటి వాళ్ళే అనేది గుర్తుపెట్టుకోండి. వన్ ఆర్ టూ టైమ్స్ షైగా ఫీల్ అయినా థా థర్డ్ టైం నుంచి అయినా మీరే రియలైజ్ అవుతారు. కాబట్టి అందరూ మనలాంటి వాళ్ళే కాబట్టి అసలు ఎటువంటి ఫీలింగ్స్ పెట్టుకోవద్దండి. మనకెంత వచ్చో వాళ్ళకి ఇంకా అంతకంటే కూడా రాని వాళ్ళు కూడా చాలామంది ఉంటారండి. అందరూ ఏం తోపులు కాదు. మీ ప్రయత్నం మీరు చేయండి, ఖచ్చితంగా జాబ్ వస్తుంది. So all the best for everyone. And మన వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. Thank you everyone, thank you so much.